కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం రైతులు మాజీ ఎమ్మెల్యే నల్లమడుగు సురేందర్ ఆధ్వర్యంలో తాడ్వాయి మండల కేంద్రం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు పదిహేను కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నల్లమడుగు సురేందర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పడానికి ఇప్పటికీ యాభై శాతం కూడా రుణమాఫీ కాలేదని, రైతు బంధు ఇస్తానని చెప్పి సంవత్సరం గడుస్తుందని, ఇప్పటి వరకు రైతు బంధు రైతు భరోసా ద్వారా ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇవ్వడం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే పింఛన్లు రెండు వేలు పింఛన్లు నాలుగు వేలు చేస్తానని చెప్పి ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదన్నారు. కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఇంతవరకు ఇవ్వడం లేదని, అన్ని అబద్ధాల మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, రాబోయే ఎలక్షన్స్ లో ప్రజలు మీకు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. కళ్యాణ లక్ష్మి కాకుండా అదనంగా తుల బంగారం ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేయడం జరిగిందన్నారు. మోసపూరితమైన వాగ్దానాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు. హైడ్రా పేరుతో అదొక డ్రామా ఆడుతున్నారని, ప్రజలను మభ్యపెట్టడానికి ఏదో ఒకటి చేస్తున్నారని ప్రజలందరూ వీటన్నింటినీ గ్రహిస్తున్నారన్నారు. వచ్చే ఎలక్షన్స్ లో ఓట్లు అడగడానికి గ్రామాల్లో అడుగు పెట్టనీయమని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
పది మంది మీరు ఉండరన్నా మీ మంది పర్మిషన్ ఇస్తే రిప్రజెంటేషన్ లోపలికి నేనేం వెళ్ళాను.
ఆగా ప్రభు ప్రభు ఆగు.
ప్రభుత్వం ఇచ్చినటువంటి మేము వంద రోజుల్లో అమలు చేస్తున్నటువంటి ఈ ఆరు హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా వీళ్ళు ఇచ్చినటువంటి హామీ రైతు భరోసా, మేము ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఈ రోజు మేము ఎకరానికి మళ్ళా పన్నెండు వేలు అంటున్నారు. మొన్న వర్షాకాలం ఇవ్వలేదు, ఇప్పుడు యాసంగి కూడా అయిపోతా ఉంది. ఇంతవరకు కూడా రైతు భరోసా గురించి మాట్లాడట్లేదు. ముఖ్యంగా రైతు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు. ఈ రోజు ఏ సొసైటీకైనా వెళ్దాం, ఏ గ్రామానికి వెళ్దాం, మరి యాభై శాతానికి మించి ఎక్కడ కూడా రుణమాఫీ కాలేదు. నువ్వేమంటున్నావు రుణమాఫీ చేసినామని చెప్పి సోషల్ మీడియాలలో, వాట్సాప్లలో, ఫేస్బుక్లలో మటుకు అబద్ధాల ప్రచారం చేసుకుంటున్నావు. అంతేకాకుండా ఇవాళ ఏ పంట పండించినా ఎలక్షన్లకు ముందే ముందేమన్నాడు, మీరు ఏ పంట పండించినా ఐదు వందల రూపాయలు నేను బోనస్ ఇస్తా అన్నాడు. మరి ఇలా తీరా చూస్తే అయిపోయినా కానీ ఏ ఒక్క పంట కూడా బోనస్ ఇవ్వలేదు. నేను సన్నార్లకు ఇస్తాను, సన్నవారికి కూడా ఇవ్వలేదు. ఇలా సన్నవారి పండించిన రైతులు కూడా దళారులకు, మధ్యవర్తులకు అమ్ముకొని చాలామంది రైతులు నష్టపోయినారు. ఇవన్నీ కూడా అడగడానికి ఇవాళ ఈ కలెక్టర్ని కలవడానికి, ప్రభుత్వ దృష్టి తీసుకురావడానికి వీళ్ళందరూ రైతులు స్వచ్ఛందంగా రావడానికి కపిల్ రెడ్డి మరియు నరసింహులు అని చాలామంది నాయకులు మరి రైతులందరూ స్వచ్ఛందంగా ఇక్కడ రావడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హామీలను అడుగుతూ ఉంటే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అడుగుతూ ఉంటే ఒక లొట్ట పీస్ కేసు పెట్టి మరి డైవర్షన్ పాలిటిక్స్ ఆడుతున్నాడు. ఫస్ట్ కాళేశ్వరము అవినీతి జరిగిందని అదే అయిపోయింది. తర్వాత ఏదో ఫోన్ ట్యాపింగ్ అని అదొక డ్రామా ఆడిండు, అదే అయిపోయింది. ఇవాళ కొత్తగా ఏదో ఈ ఫార్ములా రేస్లో అవినీతి జరిగిందని ఇవాళ డైరెక్ట్ కేటీఆర్ గారు చెప్పిండు, నేను డబ్బులు పంపించినా అక్కడ ఉన్నాయి, అక్కడ అవినీతి ఎక్కడ జరిగింది, పంపించింది కరెక్టే, అక్కడ ఉన్నాయి తీసుకున్న వాళ్ళు కూడా నా దగ్గర వచ్చినాయని చెప్తున్నారు.
సాగర్ లోగోలు పైకి.
మరి అవినీతి ఎక్కడ చెప్పడానికి ఈ ప్రభుత్వానికి ముఖం లేదు. ఈ ముఖ్యమంత్రి ఏదో రాసిచ్చి ఈ ప్రభుత్వ ఈ ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తుండు.
సారీ,
కానీ ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుంటుందో ప్రజా వ్యతిరేక చర్యలు తీసుకుంటుంది. అన్ని రంగాల్లో విఫలమైంది. మహిళలకు రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఏ ఒక్క మహిళకి ఇవ్వలేదు. అదేవిధంగా నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నాడు, పెన్షన్ చేయలేదు. ఇవన్నీ కూడా ఎక్కడ ప్రజలు అడుగుతారు అని చెప్పి ఇవాళ డైవర్షన్స్ ఆడుతూ ఉంటారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ నాయకులారా మీరు ఇచ్చినటువంటి హామీలను ఇచ్చి ఈ గ్రామాలలో ప్రచారానికి రండి, లేకపోతే ఈ ప్రజలు తిరగబడి మీ గ్రామాలలో పొలిమేరలు కూడా కనబడకుండా కూడా మేము తరిమి తరిమి కొడతారు. ఎందుకంటే మీరు మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్నటువంటి హామీలు ఈ ఆరు గ్యారంటీలు, ముఖ్యంగా రైతు భరోసా,
కరెక్ట్ నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది అన్న.
కళ్యాణ లక్ష్మి ఇస్తే లక్ష రూపాయలు కేసీఆర్ గారు ఇస్తున్నారు, నేను తులం బంగారం ఇస్తాను. అది ఈ తులం బంగారం కూడా ఈ రోజు కూడా లేదు. మళ్ళీ ఏదైతే రై భూమి లేని రైతులకు, రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తాను, అది ఈ రోజు కూడా నువ్వు మాట్లాడట్లేదు.
లోగోలు పైకి.
ఆడపిల్లల స్కూటీలు ఇస్తున్నావు, దాని గురించి మాట్లాడట్లేదు. నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నావు, దాని గురించి మాట్లాడట్లే మాట్లాడట్లేదు. కొత్త ఉద్యోగాలు ఇస్తున్నావు, దాని గురించి మాట్లాడట్లేదు. ఎంతసేపు కాలయాపన చేస్తున్నావు? ముప్పై ఏడు వేల కోట్లు ఇక్కడ పోయినాయి. మీరు ఇస్తున్నటువంటి ఈ ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేదు. రైతు భరోసా ఇస్తాను, ఇయ్యలేదు. రెండు వేల ఐదు వందలు ఇస్తాను, ఇయ్యలేదు. ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇయ్యలేదు. మరి ఏం చేసినావు మేము అడుగుతున్నాం. కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు, అన్ని బంద్ చేసినావు, కరెంటు కూడా చక్కగా ఇస్తలేవు. రైతులు పండించిన పంటను కూడా కొనుగోలు చేయలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి ఈ రోజు రైతులందరూ స్వచ్ఛ స్వచ్ఛందంగా తాడ్వాయి మండలం నుంచి వచ్చిన రైతులందరూ కూడా మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. ఈ ప్రభుత్వం నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చిన తర్వాతనే మీరు రేపు గ్రామాలకు వచ్చి ఓటు అడగాలి, లేకపోతే గ్రామాలలో పొలిమేరలోనే మీకు ప్రజలు తరిమి కొట్టే రోజులు వస్తాయని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.